ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన వారులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పుణ్యనామమున మీకు అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మరొక దినము దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకోవటానికి దేవుడిచ్చినటువంటి అద్భుతమైన సమయాన్ని బట్టి దేవునికి వందనాలు, ఆ దేవాతి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాం. రండి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ మిత్రులారా, దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి యెహెజ్కేలు గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదహారవ వచన భాగాన్ని మనము చదువుకుందాం. అయితే నీకు కలిగిన విస్తారమైనటువంటి వర్తకము చేత లోలోపల నీవు అన్యాయము పెంచుకొని పాపము చేయుచు వచ్చితివి గనుక దేవుని పర్వతం మీద నీ ఉండకుండా నేను నిన్ను అపవిత్రపరిచితిని. ఆశ్రయంగా ఉన్న కెరూబు కాలుచున్న రాళ్ల మధ్యను నీవికను సంచరింపువు, నిన్ను నాశనము చేసి తిని. దేవుని సహాయం కొరకు మనము ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మిక్కిలి గొప్ప దేవా, మీకు వందనాలు. ఈ దినాన్ని బట్టి మీ స్తోత్రములు ప్రభువా. చదవబడ్డ వాక్య భాగం మీది. మేమైతే అయోగ్యులము, ఏమీ తెలియని వారము, అత్యల్పులము, ఎన్నిక లేని వారము ప్రభువా. ఈ సమయంలో మీరు దిగిరండి ప్రభువా. మీరు దిగి వచ్చి నాతో మాతో మీరే మాట్లాడండి అయా. ఈ దినం ప్రభువా, అయా మమ్మల్ని మీరు నా తండ్రి మీరు దిగి వచ్చి నాతో మాతో మీరే మాట్లాడండి. మేము నడవలసిన మార్గం ఏదో, మేము కట్టబడవలసిన విధానం ఏదో స్పష్టంగా ఈ దినం మాకు మీరు తెలియజేయండి. మీ మహిమతో మమ్మల్ని నింపి సహాయం చేయమని మా రక్షకుడు నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున మిక్కిలి వినయం అడిగి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన వర్లారా, చదవబడిన లేఖన భాగాన్ని మనము చూసినట్లయితే దేవుడు మొట్టమొదట ఈ విశ్వంలో ఒక కెరూబును నిర్మించాడు. దేవుడు చేసినటువంటి సృష్టి అంతటిలో కంటే ఈ కెరూబును దేవుడు ఎంతో జ్ఞానము కలిగిన కెరూబుగా, అందము కలిగినటువంటి కెరూబుగా దేవుడు సృజించాడు. తర్వాత ఈ కెరూబును దేవుడు ఒక ఉన్నతమైనటువంటి పదవిలో దేవుడు నియమించాడు. మనము చూసినట్లయితే యెహెజ్కేలు గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచన భాగములో, అభిషేకము నొందిన కెరూబువై ఒక ఆశ్రయముగా నీవుంటివి, అందుకే నేను నిన్ను నియమించి తిని. దేవునికి ప్రతిష్ఠింపబడిన పర్వతం మీద నీవుంటివి, కాలుచున్న రాళ్ల మధ్యను నీవు సంచరించుచుంటివి. ఎక్కడ అంటే దేవుడు ఉండేటువంటి ప్రతిష్ఠింపబడ్డ పర్వతం మీద, దేవుని సింహాసనం ఉండేటువంటి స్థలములో, ఆ యొక్క కాలుచున్న రాళ్ల మధ్యలో ఈ కెరూబుకు దేవుడు ఒక మంచి ఉన్నతమైన పదవిని దేవుడు అనుగ్రహించాడు. అయితే ప్రభునందు ప్రియులరా, ఈ యొక్క కెరూబును మనం గమనించినట్లయితే దేవుడు చేశాడు. దేవుడు ఈ కెరూబును సృష్టించాడు, అందమిచ్చాడు, ఎంతో జ్ఞానం ఇచ్చాడు. ఒక ఉన్నతమైనటువంటి హోదాలో, పదవిలో ఈ కెరూబును దేవుడు ఉంచాడు. దేవుడు చేసినటువంటి ఎంతో మేలును బట్టి ఈ కెరూబు ప్రేమ పెంచుకోవాలి, కృతజ్ఞత పెంచుకోవాలి, భక్తి పెంచుకోవాలి, విధేయత పెంచుకోవాలి. కానీ ఈ కెరూబు ఏం పెంచుకున్నాడంటే అన్యాయము పెంచుకున్నాడు. ప్రభునందు ప్రియులారా, అన్యాయము పెంచుకుంటూ లోలోపల పాపము చేయించు వచ్చాడు అని లేఖన భాగం మనకు తెలియజేస్తుంది. ప్రభునందు ప్రియులారా, ఈ కెరూబు లోలోపల అన్యాయం పెంచుకున్నాడు. ఇంకా ఏం పెంచుకున్నాడో మనం చూస్తే ఇరవై ఎనిమిది పదహారులో విస్తారమైన వర్తకము అన్నాడు. వర్తకాన్ని పెంచుకున్నాడు, తన వ్యాపారాన్ని పెంచుకున్నాడు, అన్యాయము పెంచుకున్నాడు. ఇంకా ఏం పెంచుకున్నాడంటే ప్రభునందు ప్రియులరా, మనము చూసినట్లయితే అదే యెహెజ్కేలు గ్రంథము మూడు నాలుగు వచ్చిన భాగాలలో మనం గమనించినట్లయితే, నీ జ్ఞానము చేతను నీ వివేకము చేతను ఐశ్వర్యము నొందితివి, నీ ధనాగారంలోనికి వెండి బంగారములను తెచ్చుకుంటివి. ప్రభునందు ప్రియులరా, వెండి బంగారములను తెచ్చుకున్నాడు, సంపాదించుకున్నాడు, విస్తారముగా ధనాన్ని సమకూర్చుకున్నాడు అని కూడా లేఖనం మనకు తెలియజేస్తూ ఉంది. అన్యాయం పెంచుకున్నాడు. తర్వాత ఏం పెంచుకున్నాడంటే తన వర్తకము పెంచుకున్నాడు. తర్వాత విస్తారమైనటువంటి ధనమును మరి పెంచుకున్నాడు, ఐశ్వర్యమును పెంచుకున్నాడు. ధనాగారంలోనికి మరి వెండి బంగారములను మరి కెరూబు తెచ్చుకున్నాడు. ప్రభునందు ప్రియులారా, ఇంకా ఏం పెంచుకున్నాడో మనం చూస్తే ఇరవై ఎనిమిదో అధ్యాయం రెండో వచన భాగంలో మనం చూసినట్లయితే, నరపుత్రుడా, తూరు అధిపతితో ఎలాగూ ప్రకటింపుము, ప్రభువు యెహోవా సెలవిచ్చినదేమనగా, గర్విష్ఠుడవై నేను ఒక దేవతను దేవతనైనట్టు సముద్రం మధ్యను నేను ఆసీనుడై ఉన్నానని నీవనుకొనుచున్నావు. గర్విష్ఠుడవై గర్వమును కూడా పెంచుకున్నాడు. ప్రభునందు ప్రియులారా, ఎవరికైతే ధనము పెరుగుతుందో, సంపద పెరుగుతుందో ఆటోమేటిక్గా వాళ్ళకి గర్వం అనేది పెరుగుతుంది ప్రభునందు ప్రియులారా. అందుకే అరవై రెండవ కీర్తనలో ఒక చక్కని మాట రాయబడి ఉంది. మనం చూసినట్లయితే అరవై రెండవ కీర్తన పదో వచన భాగం మనం చూసినట్లయితే, బలత్కారమందు నమ్మిక ఉంచుకుడి, దోచుకునుట చేత గర్వపడ పడకుడి, ధనము హెచ్చినను దానిని లక్ష్య పెట్టకుడి. ప్రభునందు ప్రియులారా, ధనము హెచ్చినను దానిని లక్ష్య పెట్టవద్దు. అయితే ఈ కెరూబు ఇక్కడ తన ధనాన్ని పెంచుకున్న దాన్ని బట్టి ఏం పెరిగిందంటే గర్వము కూడా పెరిగింది. ప్రభునందు ప్రియులారా, గర్వాన్ని పెంచుకున్నాడు, అక్రమము పెంచుకున్నాడు, అన్యాయం పెంచుకున్నాడు, గర్వము పెంచుకున్నాడు. ప్రభునందు ప్రియులారా, ఇలాగ కెరూబు మరి దేవుడు చేసినటువంటి మేలుకు ప్రతిగా, దేవుడు చేసినటువంటి మంచికి బదులుగా ఈ కెరూబు అన్యాయం పెంచుకున్నాడు, గర్వము పెంచుకున్నాడు.
ఈ లక్షణం, ఈ స్వభావం శాస్త్రులలో, పరిసయ్యుల్లో కూడా కనబడుతుంది. ఒకవేళ ఈ లక్షణం, ఈ స్వభావం మనలో ఉన్నదేమో జాగ్రత్త.
యేసుక్రీస్తు ప్రభు వారు మరి శాస్త్రులతో పరిసయ్యులతో చెబుతున్నటువంటి మాటను ఒకసారి మనం గమనిస్తే, మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచన భాగంలో, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు సున్నము కొట్టిన సమాధులను పోలి ఉన్నారు. అవి వెలుపల శృంగారముగా అగపడును గాని లోపల చచ్చిన వారి ఎముకలతోనూ సమస్త కల్మషముతోనూ నిండి ఉన్నవి. అలాగే మీరు వెలుపల మనుషులకు నీతిమంతులుగా నగపడుచున్నారు గాని లోపల వేషధారణతోనూ అక్రమంతోనూ నిండి ఉన్నారు. ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు వారు శాస్త్రుల పరిసయ్యులను ఉద్దేశించి పలుకుతున్నటువంటి మాటలు మనం గమనిస్తే, వెలుపల మీరు శృంగారింపబడి ఎంతో నీతిమంతులుగా కనబడుచున్నారు కానీ లోపల మాత్రం అక్రమముతో నిండి ఉన్నారు, వేషధారణతో నిండి ఉన్నారని దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. అలాగే ఈ కెరూబు ప్రభునందు ప్రియులారా ఎంతో వేషధారణ, దేవుని దగ్గర నటిస్తూ వచ్చాడు. ఎంతో కాలము ఈ కెరూబు దేవుని దగ్గర వేషధారిగా, అబద్ధములాడుతూ వేషధారిగా కపటముతో జీవిస్తూ వచ్చాడు. ప్రభునందు ప్రియులారా, అన్యాయము పెంచుకుంటూ గర్విష్ఠుడై మరి బ్రతుకుతూ వచ్చాడు, జీవిస్తూ వచ్చాడు. దేవుడు చేసినటువంటి మేలుకి మనం పెంచుకుంటే ఏం పెంచుకోవాలి? భక్తి పెంచుకోవాలి, ప్రేమను పెంచుకోవాలి, న్యాయము పెంచుకోవాలి, పరిశుద్ధత పెంచుకోవాలి, యథార్థత పెంచుకోవాలి, కృతజ్ఞత పెంచుకోవాలి. ప్రభునందు ప్రియులారా, ఇవి మనం లోపల పెంచుకుంటే మన ఆత్మీయ జీవితానికి ఎంతో మేలు, మన యొక్క జీవానికి ఎంతో మేలు. ప్రభునందు ప్రియులారా, మనం గమనిస్తే మనము అన్యాయం అనేది ఎంత మాత్రం కూడా మన లోపల పెంచుకోకూడదు. పగ మనం పెంచుకోకూడదు, ద్వేషం మనం పెంచుకోకూడదు, అసూయ మనం పెంచుకోకూడదు, గర్వం మనం పెంచుకోకూడదు. ప్రభునందు ప్రియులారా,
ప్రతి మనుష్యుడు రక్షణ పొందినా రక్షణ పొందకపోయినా అసూయ, పగ, ద్వేషము, కలహము, అన్యాయము, అక్రమము మనలో ఎంత మాత్రం కూడా ఉండకూడదు. అవి ఉంటే మన ఆరోగ్యానికి కూడా అవి మంచివి కావు.
ఆదికాండము ముప్పై ఏడవ అధ్యాయము నాలుగవ వచన భాగాన్ని మనం చూసినట్లయితే, అతని సహోదరులు తమ తండ్రి అతనిని తన అందరికంటే ఎక్కువగా ప్రేమించుట చూచినప్పుడు వారు అతని మీద పగబట్టిరి, అతనిని క్షేమ సమా సమాచారమైనను అడగలేకపోయిరి. యోసేపు యొక్క అన్నలు పదకొండు మంది కూడా యోసేపు మీద పగ పెంచుకున్నారు. ప్రభునందు ప్రియులారా, అలాగే మనము ఐదవ వచన భాగం చూసినట్లయితే, యోసేపు ఒక కలకని తన సహోదరులతో అది తెలియజెప్పగా వారు అతని మీద మరి పగబట్టిరి. ఎనిమిదవ వచనం కూడా మనం చూస్తే, అందుకతని సహోదరులు, నీవు నిశ్చయముగా మమ్మల్ని ఏలెదవా, మా మీద నీవు అధికారి వద్దు అని అతనితో చెప్పి అతని కలలను బట్టి అతని మాటలను బట్టి అతని మీద మరింత పగబట్టిరి. యోసేపు మీద తన యొక్క అన్నలు పగబట్టారు. పదకొండవ వచన భాగం కూడా మనం చూస్తే, అతని సహోదరులు అతని యందు అసూయ పడిరి. అసూయ పడ్డారు, అసూయ పెంచుకున్నారు, పగ పెంచుకున్నారు. పద్దెనిమిదో వచన భాగంలో చూస్తే, అతడు దగ్గరికి రాక మునుపు వారు దూరము నుండి అతన్ని చూచి అతని చంపుటకు దురాలోచన చేసిరి. ప్రభునందు ప్రియులారా, పగ పెంచుకున్నారు, అసూయ పెంచుకున్నారు, చివరికి యోసేపును చంపాలని దురాలోచన చేస్తూ ఉన్నారు. కనుక ప్రభునందు ప్రియులారా, మనం పెంచుకుంటే మన లోపల ప్రేమను పెంచుకోవాలి,
కృతజ్ఞత పెంచుకోవాలి, ప్రేమను పెంచుకోవాలి, జ్ఞానం పెంచుకోవాలి, నీతిని పెంచుకోవాలి, న్యాయాన్ని పెంచుకోవాలి. అంతేగాని మనము పగను పెంచుకోకూడదు, అన్యాయం పెంచుకోకూడదు, అసూయ ద్వేషము మనం పెంచుకోకూడదు, అహంకారాన్ని మనం పెంచుకోకూడదు. ప్రభునందు ప్రియులరా, మనం లోపల ఏం పెంచుకోవాలో మూడు విషయాలు నేను చెప్తాను. ప్రభునందు ప్రియులరా, మీ దృష్టికి తీసుకుని వచ్చి నేను ముగిస్తాను. మనం చూస్తే మనం మన లోపల ఏం పెంచుకోవాలంటే ప్రభునందు ప్రియులరా, మొట్టమొదట మనము గమనించినట్లయితే యోబు గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము పదమూడవ వచన భాగము కనుక మనం చూసినట్లయితే, అయినను లోలోపల హృదయపూర్వకమైన భక్తి లేని వారు క్రోధము నుంచుకొందురు. ప్రభునందు ప్రియులరా, ఏమి లేని వారు లోలోపల హృదయపూర్వకమైన భక్తి లేనివారు. మన లోపల ఏముండాలంటే భక్తి ఉండాలి. ప్రభునందు ప్రియులారా, లోపల భక్తిని మనం పెంచుకోవాలి. ఆ లోపల భక్తి లేని వారు దేన్ని పెంచుకుంటారంటే క్రోధము నుంచుకుంటారంట. ప్రభునందు ప్రియులారా, మన లోపల మనము భక్తిని పెంచుకోవాలి. రెండవదిగా మనం చూసినట్లయితే ప్రభునందు ప్రియులారా, మనము మన లోపల ఏం పెంచుకోవాలంటే ప్రేమను మనం పెంచుకోవాలి. ప్రభునందు ప్రియులారా, మనము ప్రేమను పెంచుకోవాలి. సామెతల గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము ఐదవ వచన భాగము కనుక మనం చూసినట్లయితే, లోపల ప్రేమించుట కంటే బహిరంగముగా గద్దించుట మేలు. సొలొమోను ఎన్నో వివేచించాడు. అలాగే ఇక్కడ సొలొమోను వివేచించినటువంటి ఒక విషయం ఏంటంటే, అనేక మంది లోలోపల ప్రేమిస్తూ ఉన్నారు. లోలోపల ప్రేమించుట కంటే అంటున్నాడు. అంటే కొంతమంది లోలోపల ప్రేమించేవారు ఉన్నారు అన్నమాట. అంటే లోలోపల ప్రేమను పెంచుకునే వాళ్ళు ఉన్నారు. మనం భక్తిని లోపల పెంచుకోవాలి, మన లోపల మనము ప్రేమను పెంచుకోవాలి. ప్రభునందు ప్రియులారా, ఇంకా మనం ఏం పెంచుకోవాలో మూడవదిగా మనం చూస్తే యాకోబు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఒకటవ వచన భాగాన్ని కనుక మనం చూసినట్లయితే, అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. ప్రభునందు ప్రియులారా, మరి లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు, లోపల ఏం నాటబడాలంటే శక్తిగల వాక్యము అంటున్నాడు. మీ లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యము మీ లోపల నాటనివ్వండి అని ఇక్కడ యాకోబు భక్తుడు రాస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మన లోపల
వాక్యము ఉండాలి. ప్రభునందు వాక్యాన్ని మనం పెంచుకోవాలి. మన లోపల వాక్యం ఉండాలి. మన లోపల ప్రేమను పెంచుకోవాలి. మన లోపల భక్తిని పెంచుకోవాలి. మనము భక్తిని పెంచుకుంటే, ప్రేమను పెంచుకుంటే మన జీవము అనేది బాగుంటుంది. మన యొక్క ఆత్మీయ జీవితం కూడా బాగుంటుంది. ప్రభునందు ప్రియులారా, మన ఆత్మీయ జీవితం ఆరోగ్యకరంగా ఉండాలంటే మనము మన లోపల అన్యాయము, అక్రమము, పగ, అసూయ, ద్వేషము కాదు మనం పెంచుకోవాల్సింది. మనం పెంచుకోవాల్సింది ఏంటంటే మన లోపల ప్రేమను పెంచుకోవాలి, భక్తిని పెంచుకోవాలి. మన లోపల మనము దేవుని వాక్యమును నాటనిచ్చి వాక్యాన్ని మనం పెంచుకోవాలి. అప్పుడు మన ఆత్మీయ జీవితం బాగుంటుంది. ప్రభునందు ప్రియులారా, ఇక్కడ మనము చదివిన మూలవాక్యంలో ఒక మాటను మనం మరలా గమనించినట్లయితే, ఈ యొక్క కెరూబు ఎప్పుడైతే అన్యాయాన్ని పెంచుకున్నాడో, గర్వాన్ని పెంచుకున్నాడో అప్పుడు అతడు నాశనం అయిపోయాడు. ప్రభునందు ప్రియులారా, దేవుడు అంటున్నాడు, ఇదిగో నేను నిన్ను నాశనం చేసి తిని అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, ఒకసారి మనం చూస్తే యెహెజ్కేలు గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదహారో వచన భాగంలో మనము గమనించినట్లయితే ప్రభునందు ప్రియులారా, అయితే నీకు కలిగిన విస్తారమైన వర్తకము చేత లోలోపల నీవు అన్యాయము పెంచుకొని పాపము చేయుచు వచ్చితివి గనుక దేవుని పర్వతం మీద నీవు ఉండకుండా నేను నిన్ను అపవిత్రపరిచితిని. ఆశ్రయం ఉన్న కెరూబు కాల్చున్న రాళ్ల మధ్య నీవికను సంచరింపువు, నిన్ను నాశనము చేసి తిని. ప్రభునందు ప్రియులారా, ఎవరైతే లోలోపల అన్యాయం పెంచుకుంటారో, ద్వేషము, పగ, అసూయ, కలహము పెంచుకుంటారో దేవుడు వాళ్ళందరినీ నాశనం చేస్తాడు. ప్రభునందు ప్రియులారా, అయితే ఎవరైతే ప్రేమను పెంచుకుంటారో, భక్తిని పెంచుకుంటారో, దేవుని వాక్యమును లోపల పెంచుకుంటారో వాళ్ళు అంతకంతకు వర్ధిల్లుతారు. ప్రభునందు ప్రియులారా, వాళ్ళు అంతకంతకు ఆశీర్వదించబడతారు. కాబట్టి మనం లోపల ఏం పెంచుకోవాలంటే భక్తిని పెంచుకోవాలి. మన లోపల మనం ఏం పెంచుకోవాలంటే ప్రేమను పెంచుకోవాలి. మన లోపల మనం ఏం పెంచుకోవాలంటే దేవుని వాక్యమును మనము నాటనిచ్చి దేవుని వాక్యాన్ని మనము పెంచుకోవాలి. అది మన ఆత్మీయ జీవితానికి మేలు. ప్రభునందు ప్రియులు, ఎప్పుడైతే మనము పగ, ద్వేషము, అసూయ, కలహము, గర్వము, అబద్ధం ఇవి పెంచుకుంటామో అది మన పతనానికి నాంది ప్రభునందు ప్రియుల. కాబట్టి గడిచిన కాలము, గడిచిన సంవత్సరము ఒకవేళ లోపల నీవు నీ లోపల ఏం పెంచుకున్నావు ఒకసారి గుర్తు చేసుకో, నిన్ను నువ్వు పరీక్ష చేసుకో. ఒకవేళ అన్యాయం పెంచుకున్నావా, అక్రమం పెంచుకున్నావా, గర్వం పెంచుకున్నావా, పగను పెంచుకున్నావా, ద్వేషం పెంచుకున్నావా, అసూయ పెంచుకున్నావా, కలహం పెంచుకున్నావా, ఏం పెంచుకున్నావు? పగను పెంచుకున్నావా, లేకపోతే భక్తిని, ప్రేమను, దేవుని వాక్యాన్ని, దయాళుత్వము, ప్రేమ, విశ్వాసము ఇవి నీవు పెంచుకున్నావా? సమాధానం పెంచుకున్నావు? ఏం నీవు పెంచుకున్నావు? ఒకసారి నేను పరీక్ష చేసుకో. దేవుడు మనల్ని అందరినీ ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు. అయ్యా, ఈ సమయంలో నాతో మాతో మీరు దిగి వచ్చి మాట్లాడారు ప్రభువా, మీకు వందనాలు. అయ్యా, గడిచిన దినాల్లో, గడిచిన సంవత్సరం ఒకవేళ మేము నా ప్రభు అన్యాయము, అక్రమము మా లోపల మేము పెంచుకొని ఉన్నామేమో, ఒకసారి మమ్మల్ని క్షమించండి, రక్తంతో కడగండి. ఏ దినం నీవు మాట్లాడినట్టుగా ప్రభువా, అయా భక్తిని, ప్రేమను, దేవుని వాక్యమును మాలో పెంచుకోవటానికి మీరు సహాయం చేయండి. అయా మా ఆత్మీయ జీవితానికి, అయా మా జీవానికి ప్రభువా, అయా నా తండ్రి మేలైనది మా లోపల మేము పెంచుకోవటానికి మీరే కృపను అనుగ్రహించమని వేడుకుంటూ మా రక్షకుడు నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున మిక్కిలి వినయం అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము మా కన్న తండ్రి. ఆమేన్.